శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల అమ్మవారికి ప్రతి ఆషాఢ మాసంలో విజయవాడ కామకోటి నివాసితుల ఆధ్వర్యంలో సారి సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని హరివాణి, హేమాద్రి అరుణ తెలిపారు. ఆషాఢ మాసం సందర్భంగా ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న దుర్గామాతకు కామకోటి నగర్ మహిళలు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారిని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆషాఢ మాసం అనేది ఎంతో పవిత్రమైందన్నారు. ఆషాఢ మాసంలో శక్తి స్వరూపిణిగా అమ్మవారు ప్రతి ఒక్కరిని చల్లగా చూస్తున్నారన్నారు. విజయవాడ ఇంటి ఆడపడుచుగా అమ్మవారికి ప్రతి ఏడాది ఆనవాయితీగా తమ కాలనీవాసుల నేతృత్వంలో అమ్మవారికి సారి సమర్పిస్తున్నారన్నారు. దుర్గమ్మ ఆశీస్సులతో సమస్త మానవాళి సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరినట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా తమ కాలనీవాసులు అందరం కలిసి అమ్మవారికి సారి సమర్పణ కార్యక్రమాన్ని ఇంకా వైభవంగా నిర్వహించేందుకు కృషి చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో మహిళా ముత్తైదులు పెద్ద ఎత్తున పాల్గొని జై దుర్గా జై జై దుర్గా అనే నామస్మరణతో ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు.
జై దుర్గా, జై జై దుర్గా, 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 జై
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
పెద్దగా.
మేమందరం కామకోటి నగర్ విజయవాడ నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం అమ్మవారికి పవిత్ర సారిని తీసుకొస్తున్నాం. ఎట్లయితే మన ఇంటి ఆడపిల్లకి ఎట్లయితే మనం పసుపు కుంకుమ అన్నీ పెడతామో అట్లాగే అమ్మవారికి కూడా మేము సమర్పిస్తున్నాం. అమ్మవారి కరుణా కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.
మీ పేరు? మీ పేరు?
కామకోటి నగర్ నుంచి వచ్చాను. వాణి.
ఇంకెవరైనా మాట్లాడతారమ్మా? మీరు వదిలేసేయండి, కెమెరా చూసి చెప్పండి, గట్టిగా చెప్పండి.
చెప్పమ్మా.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ దుర్గామాతని మనమందరం కూడా మాతృరూపంలో కొలుస్తున్నాము. ఆషాఢ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటి మాసము. ఆషాఢ మాసం మొదలుతోనే వారాహి నవరాత్రులతో మొదలుపెట్టి శాకంబరిగా అమ్మవారు మనందరికీ చక్కగా శాఖపాకాలు, పంటలు సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆవిడ యొక్క ఆశీర్వచనంతో మనం మొదలుపెడుతుంది ఈ ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో శక్తి స్వరూపిణిగా మనందరినీ చల్లగా చూస్తుంది. మన ఇంటికి వచ్చిన ఆడపిల్లకి ఆషాఢ మాసం ఆడపిల్ల పుట్టింటికి రావటం అనేది ఒక ఆనవాయితీ ఉంది ప్రతి ఇంట్లోనూ. అలా వచ్చినటువంటి ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు వాళ్ళ శక్తిలో వాళ్ళ సారె తీసుకెళ్లి సారె ఇవ్వటము, సారెతో పిల్లని పంపించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మేము కూడా ఈ దుర్గామాత మన విజయవాడ ప్రజలందరికీ కూడా ఇంటి ఆడపడుచు కాబట్టి మేమంతా ప్రతి సంవత్సరము బ్రాహ్మణ కుటుంబాలు మేమందరం కామకోటి నగర్లో ఉన్నటువంటి బ్రాహ్మణ కుటుంబాలు అందరం కలిసి ఇంట్లోనే అన్ని మా శక్తి కొలది అన్ని తయారు చేసుకొని అమ్మవారికి పవిత్రంగా ఒక ఆచార సాంప్రదాయాలతో తీసుకొచ్చి సారిని సమర్పిస్తున్నాము. ఇది అందరం ఒకళ్ళతో కూడినటువంటి పని కాదండి, అందరం కలిసి కట్టుగా మేమంతా చేస్తున్నాం, ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఇది అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని, అందరినీ సుభిక్షంగా ఉండాలని దేశ ప్రజలందరూ కోరుకొని మేమందరం చేస్తున్నటువంటి. జై దుర్గా భవాని.
Like, subscribe and press the bell icon for new updates.